నమస్తే, welcome to AP news. Jagapathi నగరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న చిల్లంగి, కిర్లంపూడి గ్రామాల యొక్క ప్రజలు అందిస్తున్న దివ్య ఆశీస్సుల వల్లే తాను జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ కమిటీ సభ్యురాలుగా ఎన్నుకునేందుకు దోహదపడిందని జగపతి నగరం గ్రామ పంచాయతీ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, అలాగే కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ చేతుల మీదుగా పదవి నియామక పత్రం అందుకున్న ఆమెకు ఆమె స్వగ్రామమైన కిర్లంపూడిలో మంగళవారం రాత్రి అంబేద్కర్ యూత్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా స్థానిక దళితపేటలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జై భీమ్ యూత్ సభ్యులు కోరిక మేరకు జిల్లా అభివృద్ధి కమిటీ సభ్యురాలు శ్రీలత రాంబాబు పూలమాలలు వేసి ప్రపంచ మేధావి భారతరత్నకు జోహార్లు అర్పించారు. అనంతరం అక్కడ అభిమానులు ఏర్పాటు చేసిన కేకును దళిత మహిళల యొక్క సమక్షంలో ఆమె చేతుల మీదుగా కట్ చేసి అక్కడ ఉన్న వారందరికీ స్వీట్స్ తో పాటు తినిపించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు మాట్లాడుతూ తన పట్లపై మూడు గ్రామాల ప్రజలు చూపిస్తున్న ఆదరాభిమానాలను తాను ఎన్నటికీ మరువలేనని అన్నారు. అలాగే తనకి గౌరవం దక్కడానికి కృషి చేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు తెలిపారు. ఈ పదవి ద్వారా తన గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడంతో పాటు ప్రత్యేక గౌరవాన్ని తీసుకొచ్చేందుకు పాటుపడతానని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యురాలు సాదే కుమారి, వార్డు సభ్యురాలు నందికల్ల మరియమ్మ, అలాగే జైభీం అంబేద్కర్ యూత్ సభ్యులు, దళిత నాయకులు, దళిత మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జిల్లా అభివృద్ధి కమిటీ సమన్వయ పర్యవేక్షణ కమిటీ సభ్యురాలుగా నా పేరుని మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు సిఫార్సు మేరకు గౌరవ ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు నా పేరు ఆమోదించి నన్ను కమిటీ మెంబర్గా వేశారు. ఎంతో మంది సర్పంచులు ఉన్నప్పటికీ కూడా కాకినాడ జిల్లాలో నన్ను ఎన్నిక చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అక్కడి నుండి మొదటి మీటింగ్కి వెళ్ళి దిశ కమిటీ సభ్యురాలుగా వచ్చినప్పుడు నా గ్రామ ప్రజలు నాకు ఇంత ఘన స్వాగతం ఇచ్చినందుకు ఈ ఆనందంతో చాలా పరవశించిపోతున్నాను. ఇప్పటికే నేను ఈ ప్రజలందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నానని ఎన్నోసార్లు చెప్తాను. కానీ ఇంకా ఇంకా నాకు బాధ్యతలు పెంచుతున్నారు. మరి ఈ యొక్క పదవి ద్వారా మన గ్రామం వరకే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి వెళ్ళొచ్చు, అందరు అధికారులని కూడా కలిసేటటువంటి అవకాశం ఉంది. మొదటి రోజు మీటింగ్కి అటెండ్ అయినప్పటికీ కూడా ఎటువంటి సంకోచము లేకుండా కలెక్టర్ గారి ఎదుట, ఎంపీ గారి ఎదుట, అందరి ఎదుట నిలబడి మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవడానికి, మా పంచాయతీని ఇంకా ఉన్నతమైన స్థితిలో నడపడానికి మాకు కావలసినటువంటి స్టాంప్ డ్యూటీ అది కూడా అమౌంట్ రిలీజ్ చేయండి అని అడిగినప్పుడు వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించి ఒక దఫా రిలీజ్ చేసాము, ఇంకా మీకు రావాల్సినవి కూడా రిలీజ్ చేస్తాము అనేసి చెప్పారు. అలాగే మరొక విషయం కూడా, గృహ నిర్మాణానికి 1.80 లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే అవి సరిపోవట్లేదు, ఇంకా పెంచండి అని అడగాలనుకునేటప్పటికి ఆ అవకాశం లేకుండా పోయింది. ఒక మన పరిధిలోనే కాకుండా జిల్లా లెవెల్లో కూడా అందరినీ అడిగి మన యొక్క పంచాయతీ కోసం, మన యొక్క గ్రామం కోసం, అభివృద్ధి కోసం అందరినీ కలిసేటటువంటి అవకాశం కల్పించబడింది. ఈ యొక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ఇంతటి అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ తోట నవీన్ గారు, మన జ్యోతుల నవీన్ గారు కూడా ఈ పదవి రావడానికి ఎంతో సంతోషంగా నా పేరుని ప్రతిపాదించారు. మొట్టమొదటిసారి నేను ఎంపీ గారిని కలిసినప్పుడు మేము కావాలని మిమ్మల్ని కోరి వేయించుకున్నాము అని ఆయన కూడా చాలా నవ్వుతూ చెప్పారు. మరి అందరూ కూడా మీ అందరి సహకారంతో నేను దినదినాభివృద్ధి చెందుతున్నాను అని నేను భావిస్తున్నాను. అంబేద్కర్ నా హృదయపూర్వకంగా జోహార్లు అర్పించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్ అండి. మరి ఈరోజు గ్రామస్తులైన మాకు అలాగే మా అంబేద్కర్ యూత్ వరకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మన జాతి బిడ్డ, మన ఆడపడుచు అనేటువంటి గుడాల శ్రీలత రాంబాబు గారు ఈరోజు జిల్లా అభివృద్ధి కమిటీ సమన్వయ అభివృద్ధి కమిటీ మెంబర్గా ఎన్నుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు ఈ రోజు నెరవేరుతున్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అదే కోరుకున్నారు, మనం అందరు మన బిడ్డలు బాగా చదువుకోవాలి, ఉన్న స్థితిలోకి వెళ్ళాలి, నలుగురిలో గుర్తింపబడాలి, అందరిలా కాకుండా మనకు ఒక గుర్తింపు ఉండాలి అని ఎప్పుడు ఆయన ఆశపడ్డారు. అదే ఆశలు ఇప్పుడు నెరవేరుతుందని మనకు అనిపిస్తుంది ఈ మన శ్రీ రాంబాబుని చూస్తుంటే. మరి ఈ రోజు మన గ్రామం నుంచి మరి ఎంతో మంది ఈ రాష్ట్రంలో సర్పంచులు ఉండగా మరి ఈ జిల్లా కమిటీలో ఈ 10 మందిలో మరి అక్కయ్య గారైనటువంటి మన సర్పంచ్ గారికి ప్రాతినిధ్యం దక్కడం చాలా గొప్ప విషయం అండి. దానికి మన అంబేద్కర్ యూత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అదే విధంగా ఇదే కాకుండా ఇంకా ఉన్నత స్థితుల్లో మరి అక్కయ్య గారిని చూడాలని మన మనస్ఫూర్తిగా అంబేద్కర్ యూత్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
పెద్దలు గౌరవనీయులైనటువంటి మన జ్యోతుల నెహ్రూ గారికి ఈరోజు మేము కిర్లంపూడి తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఎంతో ప్రశస్తంగా ఈ యొక్క పంచాయతీని నడిపిస్తున్న మా శ్రీలత రాంబాబు గారికి, గుడాల శ్రీలత రాంబాబు గారికి ఇంత అమోఘమైన గౌరవం దక్కడం మా అందరికీ కూడా, మా గ్రామం తరపున మా అందరికీ, మా అనుచరులు అయితేనో మొత్తం మా కార్యకర్తలకైతేనో అందరికీ కూడా గ్రామం తరపున మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని ఈ పెద్దలందరూ వీళ్ళతోటి ఇప్పుడు ఫస్ట్ మీటింగ్ అయిన వెంటనే ఇక్కడ మా అంబేద్కర్ స్టాట్యూలో పంచుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత దేశంలో ఎలాగ ఏ జిల్లా ఏ పర్యటనలో ఉన్నదని పూరి జగన్నాథ ఆలయంలోకి వెళ్తే వృద్ధ పండితులు వచ్చి పండితులందరూ అక్కడ welcome board దగ్గర ఆపుతారండి. Welcome board దగ్గర అయితే ఆవిడ అనుకుంటది, నాకేదో స్వాగతం పలుకుతున్నారులా ఉంది ఈ పంతులందరూ పండితులందరూ వీళ్ళందరూ అనేసి అంటే ఒక కట్టు పట్టుకుని ఇలా గీసి, అమ్మా ఇంద్రా, నువ్వు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయితే అవ్వచ్చు, ఈ దేశానికి నువ్వు ప్రధానమంత్రి అయితే అవ్వచ్చు, నువ్వు కాశ్మీరు బ్రాహ్మణ్స్ అయితే అవ్వచ్చు, కానీ ఈ గుళ్ళోకి వెళ్తే నీకు గౌరవం ఉండదమ్మా, మా గుడి తలుపులు మూసేవాల్సి వస్తుంది, నువ్వు వెళ్ళకూడదమ్మా అని అక్కడి నుంచే వెంటనే ఇందిరాగాంధీ గారిని ప్రధానమంత్రి ఆవిడని బయటికి గెంటేస్తారు. ఆవిడ అక్కడి నుంచి కక్క మింగలేక కళ్ళ నీళ్ళు పెట్టుకుని వచ్చి ఆ ఫస్ట్ మీటింగ్లో ఈరోజు నన్ను గుళ్ళోకే రానిలేదు, అలాంటిది ఆ దేవుడు నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా రెడ్ కార్పెట్ వేసి నన్ను ఏంటిది నన్ను అందులోకి ఏంటంటారు పార్లమెంట్లోకి నన్ను నడిపించారు అనేసి అని ఆ రోజు అంబేద్కర్ని ఎంతో కొలుతారు. అదే తిథి ఈ రోజు మా శ్రీలత రాంబాబు గారికి వచ్చిందని మేము నమ్ముతూ సెలవు తీసుకున్నాం.